దండక చంపక వింధ్యవశనైమిషక దరిక బదరిక నహుష గుహ దేవదార్ కారుణ్యాది ఏకాదశారణ్యాయుతే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధమాలవ నేపాల కేల చోళ పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాట పానాట పాండ్య పులింద్రాంధ్ర కురుకురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకై కౌసల కుంతల టెంకల కొంకణ మగధ మద్ర గూర్జర యవన జాలాంధక సాల్వజ హిందువత్యాదినేక దేశ భాషా భూమిపాల విస్తృతే సామ్యవంతి గంగా గోదావరి భీమరథి తుంగభద్ర కృష్ణవేణి కావేరి చంద్రభాగా పంపా యమునా సరస్వతి నర్మదా కుముద్వతి రేణుకా మంజిరాది మహానదీ విలసితే అయోధ్యా మధురామాయ కాశీ రామేశ్వరాది మహాముక్తి స్థాయుతే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే దేవతర్యం మనస్య జగలషష్ఠపదార్ధద్వైనో బ్రహ్మణః ప్రథమ పరార్థే పంచాదశే ద్వితీయ పరార్థే 50 దివ్యవర్షాత్మకే ప్రథమమాసే ప్రథమపక్షే అహని ద్వితీయామే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికాయాం ద్విచత్వారింశద్విఘటికాసు గదాసు పార్థివకల్ప అనంతకల్ప పూర్వకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప దారిద్ర్యకల్పానాం मध्ये శ్వేతవరాహకల్పే స్వాయంభ స్వారోచియోత్తమతామసరైవతచాక్షరవైవసుత సూర్యాగ్ని బ్రహ్మ రుద్ర దక్ష రౌచ భౌతి చతుర్దశ మన్వంతరాణాం मध्ये సప్తమే వైవస్వతమన్వంతరే ఇదానీమష్టావింశన్మా యుగే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందనాగార్జునకానాం मध्ये తృతీయే శాలివాహనకే అష్టాన్వితసప్తలక్షాబ్దే కృతయే యాతే షణ్ణవతి సహస్రాన్ ద్వాదశలక్షాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత్సహస్రాన్ని అష్టలక్షాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత్సహస్రాన్ని చతుర్లక్షాబ్దే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే అస్మిన్ సిద్ధిదేవాలయే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అనాది అవిద్యావాసనయా అస్మిన్ సంసారక్లే విచిత్రాభిः విచిత్రాచయోనిషు పునః పునానేకధా జనిత్వా కేన వా కర్మ విశేషేణ ఇదానీం అస్మిన్ సంశయజాతస్య సమస్త నానాగోత్రాణాం నానా నామధేయానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం త్రిసూర్యమండలపర్యంతం యవైశ్చంద్రమండలపర్యంతం గోలోభిర్నక్షత్రమండలపర్యంతం గంగావాలుగాభిः సప్తర్షిమండలపర్యంతం కుతరాశే ప్రశసాస్త్రావతాన ఏకైకతిలాపకర్ష మాషాపకర్ష లోమాకర్ష వాలుకాపకర్ష యవాపకర్ష క్రమేణ సర్వదా కాలే బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం తిలై సూర్యమండలపర్యంతం త్రిగుణీకృతాగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపర వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫలావాప్త్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానమహం కరిష్యే. ఓం. అందరూ చెప్పుకోండమ్మా. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాం త్వద్దానాన్ మోక్షమాప్నుయాం. విశ్వంభరః సర్వభూతః సాక్షిణ్యః సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ why కన్యాం సాలం కృతం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రేతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. దశాపురేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరకలోకోత్తీర్ణ తద్వారా శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం.
భజేంద్రియులు ఓం ద తస్మాత్ తస్మాత్. స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవందు కన్యాదాన మహోత్సవం జరుగుతోంది. ఎవరికి తోచిన విధంగా వారు కన్యాదానం స్వామివారికి సమర్పించుకోవచ్చు. తీసుకో. అందరూ గారు నీళ్ళు చల్లుతారు. అలాగా నీళ్ళు చల్లిన తర్వాత అందరూ కూడా దాన్ని పట్టుకుని ఫలాన్ని పట్టుకుని నమస్కారం చేసుకోండి. మీ తోచిన దక్షిణ స్వామివారికి సమర్పించుకోండి. చూసి ఎవరూ కూడా కన్యని ఇవ్వడానికి ముందుకు రాలేదు. సరే, ఎలా పెళ్లి చేయాలి విఘ్నేశ్వరుడికి? పార్వతీదేవి చింతిస్తోంది, పరమేశ్వరుడు చింతిస్తున్నాడు. ఎప్పటికీ సమస్య తీరట్లేదు. సరే, తన అన్నగారైనటువంటి విష్ణుమూర్తి గారిని వదిని గారిని పార్వతీదేవి ఇంటికి పిలిచింది. అన్నయ్య, ఇలా మా కుమారుడిని, పెద్ద కుమారుడికి విఘ్నేశ్వరుడికి పెళ్లి చేయాలనుకున్నాం, ఎక్కడా కూడా ఎవరు కన్యనివ్వట్లేదు, ఏం చేద్దామని. ఆయన కూడా ఆలోచిస్తున్నారు, నీ కుమారుడు ఇటువంటి వాడు కదా, ఎవరు ఇవ్వట్లేదు కదా అని. సరే, మేనమామ కూడా ఇలా చెప్పేసరికి విఘ్నేశ్వరుడు కోపం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి మేనత్తనే లక్ష్మీదేవిని తీసుకెళ్ళి చాలా దూరంగా దాచేశాడు. ఎంత దెబ్బలాడుతున్నా కానీ విష్ణుమూర్తి కానీ శివుడు కానీ పార్వతీదేవి కానీ బ్రహ్మాదేవతలు కానీ ఎంతమంది చెప్పినా లక్ష్మీదేవిని ఇవ్వట్లా. చేస్తే వివాహం చేయండి, లేదంటే లక్ష్మీదేవి నా దగ్గరే ఉంటుంది అన్నాడు. ఇంకా అలా ఉంటే ఎలాగయ్యా, లక్ష్మీ లేకుండా నారాయణ లేడు, నారాయణ లేకుండా లక్ష్మీ లేదు, ఈ సమస్యను ఎప్పటికి పరిష్కారం అవుతుందని చెప్పి బ్రహ్మగారు ఆలోచించారు. ఆలోచించి బ్రహ్మతోటి మనస్సంకల్పం అంటే బ్రహ్మ మానసిక పుత్రిక, బ్రహ్మ మానసిక పుత్రిక అయినటువంటి ఇద్దరిని చూపించి అప్పుడు సిద్ధిలక్ష్మి, అందుకనే ఆవిడ సిద్ధిలక్ష్మి అన్నారు. అలా ఒకరిని ఇస్తే మీరందరూ ఒక్కరిని చేస్తున్నారు, నాకు ఒక్కడైతే ఎందుకు కుదురుతుంది, కుదరదు అనేసరికి అలా బుద్ధిలక్ష్మి, ఇద్దరిని లక్ష్మిని సృష్టించారు. అయ్యా నీ దగ్గర ఉన్న ఒక్కటే ఆవిడ లక్ష్మీదేవి, బ్రహ్మగారు చెప్పారు, ఇగో ఇద్దరు లక్ష్మిని ఇస్తున్నాం కాబట్టి నీకు ఇద్దరిని ఇచ్చి వివాహం చేస్తున్నాను ఆయన. అందరికీ చెప్తే పార్వతీ పరమేశ్వర, మాకు చెప్తే లక్ష్మీనారాయణ, ఇలాగే చెప్తారు. నీకు సిద్ధి బుద్ధి అనేటువంటి ఇద్దరిని లక్ష్మి ఇస్తున్నాం కాబట్టి నీకు వివాహం చేస్తున్నా ఆయన అని చెప్పేసి విష్ణుమూర్తి గారు బ్రహ్మగారు అందరూ కలిసి ఆ విఘ్నేశ్వరుడికి సిద్ధిలక్ష్మిని బుద్ధిలక్ష్మిని ఇచ్చి వివాహం చేశారండి. అందుకని విఘ్నేశ్వరుడికి భార్య ఎక్కడయ్యా అంటే అప్పుడు బ్రహ్మ మానస పుత్రిక అయినటువంటి అమ్మవారిని ఇద్దరినీ కూడా సృష్టించి ఆయనకు విఘ్నేశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ రోజు ఆ యుగం నుంచి కూడా విఘ్నేశ్వరుడు ప్రతి చతుర్థి నాడు, అంటే మన కాలమానం అంటే మన దక్షిణ భారతం కాబట్టి మన అమావాస్య నుంచి పుచ్చుకుంటాం కాలాన్ని, ఉత్తర భారతం అంతా కూడా పున్నమి నుంచి పుచ్చుకుంటారు. అంటే పరమేశ్వర కాలమానం ప్రకారం ఆ విధంగా చేస్తారు కాబట్టి సంకట హర చతుర్థి, అటువంటి సంకటాలన్నీ కూడా నశింపజేసి లక్ష్మీ ప్రదాన్ని కలిగించేవాడు కాబట్టి సంకట హర చతుర్థి నాడు నీకు వివాహం జరుగుతుంది నాయన. అంటే మనకి ఎప్పుడు వినాయక చవితి ఎప్పుడు వస్తుంది? అమావాస్య అయిన తర్వాత చేస్తాం. మనం ఉత్తర భారతం అంతా ఎప్పుడు చేస్తారు? సంకష్టి నుంచి ప్రారంభించి గౌరీ వ్రతాన్ని ప్రారంభం చేసుకుని ఈ పున్నం అవగానే, అంటే వాళ్ళకి పున్నం అంతా కూడా శుభగడియలు కాబట్టి చంద్రుడు ఉద్భవించినటువంటి కాలం కాబట్టి ఆ సమయంలో గణపతికి ఇచ్చి వివాహం జరుగుతుందన్నమాట. అటువంటి వినాయకుడికి ఈరోజు మనం సంకట చతుర్థి, భృగువాసనం, అన్ని కళత్ర దోషాలు తొలగిపోయేట్లాగా భార్యాభర్తల అన్యోన్య జీవితానికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ తొలగేటువంటి ఈరోజు శుక్రవారం నాడు ఈ సిద్ధి వినాయకుడికి వివాహం జరుగుతుందండి. కన్యాదానమహం సంప్రదదే నవమా. కొబ్బరి కొంచెం పైన పెట్టేసి నీళ్లు పోసేది. ఓం ఆ పైన పెట్టి అబ్బాయి భయం నీళ్ళు. ఆ విధంగా జరిగింది వివాహం కాబట్టి పరమేశ్వరుడికి ఈరోజు కూడా పాదుకల మీద దేవుడికి ముట్టించేసి అటు ఇటు అమ్మవారికి ముట్టించి కాలు పెట్టేసి ఓం దేవసదువాభ్యాం పుష్పస్తాం ప్రతిభనాదు తస్మాత్ తస్మాత్ శివమేశ అతః శాంతిం ప్రేచ్ఛ మే స్థానంకృత కన్యాదానమహం తుభ్యమం సంప్రదదే నమః. బోలో గణేష్ మహారాజ్ కి
జై.
అదో సుముహూర్తం. స్వామివారికి జీలకర్ర బెల్లం వాళ్ళ చేతికి ఇచ్చి ఒకటి మీరు పట్టుకొని సరిపోతుంది. వాళ్ళిద్దరికి ఇచ్చి తర్వాత తీసుకోండి. ఒకటి బ్రహ్మగారికి ఇచ్చి. ఓం సత్యష్టా సహస్రాణం ద్విజగురుదేవత్యానాం
దండధరపాశవాని సమీరమేశ్రవణశేఖరాణాం ఆయుష్మతః కమలాసనస్య సకలదురిత నివారణస్య లక్ష్మీనారాయణస్య ఆద్యంతహితస్య గౌరీ.